హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? This is Irapani, motivational speaker. Motive మాటకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనిషి యొక్క జీవితం ఒక ప్రతిధ్వని లాంటిది. మనిషి జీవితం ప్రతిధ్వని. మనం ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది. మనం ఏమి కోరుకుంటే అదే జరుగుతుంది. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. కనుక ఫ్రెండ్స్, జీవితం అనేది ఒక ప్రతిధ్వని లాంటిది. ఫ్రెండ్స్, మనం చెప్పుకున్నట్టు జీవితం ఒక ప్రతిధ్వని. ఒకరోజు ఒక చిన్న కుర్రవాడు స్కూల్ నుంచి వస్తూ తను బాగా అభిమానించేటువంటి స్నేహితుడితో గొడవ పడ్డాడు. ఈ గొడవలో మాట మాట పెరిగి వాళ్ళు పెనుగులాడుకోవటం, అది నలుగురు విడదీయటం, అతను అసహనంగా అసంతృప్తితోటి బాధతోటి అతను తిరిగి ఇంటికి బయలుదేరాడు. ఈ ఇంటికి వస్తున్న క్రమంలో దారిలో ఒక పెద్ద లోయ, ఆ లోయ దగ్గర ఆగి ఒక్కసారి లోయలోకి చూసి, ఆ లోయలో చూడంగానే తిరిగి ఆ సంఘటన గుర్తొచ్చింది, స్నేహి స్నేహితుడితో గొడవైనటువంటి సంఘటన. వెంటనే పెద్దగా, రే నువ్వంటే నాకు అసహ్యం అని అరిశాడు. వెంటనే లోయలో నుండి, రే నువ్వంటే నాకు అసహ్యం అని సౌండ్ వచ్చింది. పిల్లవాడికి ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, లోపల ఎవరో ఉండారు, ఎవరో అరుస్తున్నారు అని చెప్పి భయం వేసి అక్కడి నుంచి ఇంటికి పరుగు తీసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి తల్లితో చెప్పాడు, అమ్మా ఈరోజు నా ఫ్రెండ్ సురేష్ తోటి నాకు గొడవైంది. ఆ గొడవ తర్వాత తిరిగి వస్తూ నేను పలానా లోయ దగ్గర ఆగి నిలబడితే వాడే గుర్తొచ్చాడు నాకు, అందుకనే నేను పెద్దగా అరిచాను. ఆశ్చర్యం మమ్మీ, లోపల నుంచి ఎవరో లోపల ఎవరో ఉండారు, వాళ్ళు కూడా అదే రకంగా అరిచారు, ఎవడో చెడ్డ బాలుడు ఆ లోయలో ఉండాడు అని చెప్పాను. తల్లి కొడుక్కి, నానా ఈసారి నువ్వు మరలా వెళ్ళు, అక్కడికి వెళ్ళి లోయలోకి వెళ్ళి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అరు.
వెళ్ళంది. వెంటనే కొడుకు మళ్ళా ఆ లోయ దగ్గరికి వచ్చి తిరిగి పెద్దగా, రే నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. అంతే, ఆశ్చర్యం. లోపల నుండి ఒరే నువ్వంటే నాకు చాలా ఇష్టం అనే శబ్దం వచ్చింది. పిల్లవాడికి ఆశ్చర్యం వేసింది, అద్భుతమైన అనుభూతి కలిగింది. అప్పుడు అర్థమైంది అతనికి, మనం ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది అని. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అని విషయం అర్థమైంది. అందుకనే జీవితం ఒక ప్రతిధ్వని. ఫ్రెండ్స్, జీవితం ఒక ప్రతిధ్వని అనుకున్నాం. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. ఇందాక మనం చెప్పుకున్న చిన్న ఎగ్జాంపుల్లో మనకు ఆ ప్రతిధ్వని, ఆ లోయ ఏ విధంగా అయితే ప్రతిధ్వనించిందో అదేవిధంగా జీవితంలో కూడా మనం ఏది కావాలంటే మనం అది ఇవ్వాలి అనేది ఆ పిల్లవాడికి అర్థమైన విషయం. ఫ్రెండ్స్, ఇక్కడ మరొక స్టోరీ ఏంటంటే, బుద్ధుడు తన శిష్యులతోటి సంచరిస్తూ తన విజ్ఞానాన్ని, తనకు తెలిసినటువంటి బోధలు పది మందికి పంచుతూ, వాళ్ళు పెట్టింది తింటూ ఆ సంఘం యొక్క వృద్ధి కోసం వాళ్ళ దగ్గర భిక్షాటన చేస్తూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఒక గ్రామం దగ్గరలో ఒక కొండపైన బస్ వేశారు ఒక పురాతనమైన కట్టడంలో. ఆ రోజు ఉదయాన్నే శిష్యులందరూ కలిసి ఆ లోయలో ఉన్నటువంటి ఒక గ్రామంలోకి వెళ్ళి వాళ్ళ భిక్షాటన సంఘ అభివృద్ధి కోసం మీరు మీ మీ వంతు సహాయం చేయండి అని చెప్పి వీళ్ళు అడగటం జరిగింది. అక్కడ ఆచారంగా బౌద్ధ భిక్షువులకి వాళ్ళు తోచింది ఇవ్వటం అనేది అలవాటుగా మారి వాళ్ళు ఏం చేశారంటే, ఆ రోజు వారి ఊరికి వచ్చారు కాబట్టి వాళ్ళ వంతు సహాయం ఎవరికి తోచింది వాళ్ళు ఇవ్వటం మొదలుపెట్టారు. వీళ్ళు ఏం చేశారంటే, ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళినా ఒక గుడ్డ పరిచి ఆ గుడ్డలో వాళ్ళు ఇచ్చినవన్నీ వేసుకొని ఆ గుడ్డని మూటగట్టి ఆ గుడ్డ మీద వాళ్ళ పేరు రాసుకొని ఆ మూటని మిగతా మూటలతో జత చేయటం జరుగుతుంది. అలాగా వీళ్ళు ప్రతి ఇంటిని పరిశీలించారు, ప్రతి ఇంటిని కలిశారు, అందరి దగ్గర సహాయం పొందారు. ఈ లోపల వాతావరణం మారిపోయింది, మేఘాలు దట్టంగా అలుముకున్నాయి, సన్నగా గాలి మొదలైంది, వర్షం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పి శిష్యులందరూ కూడా చిన్నగా కొండ మీదకి వాళ్ళు ఇచ్చిన సామాన్తో బుద్ధుడి దగ్గరికి చేరుకున్నారు. ఆడకి వెళ్ళిన తర్వాత వర్షం ప్రారంభమైంది. వర్షం తీవ్రమైన వర్షంగా మారింది. అది గాలివానగా మారి లాస్ట్కి అది వరదలో ముంచెత్తింది. ఈ వరదల ఫలితంగా లోతట్టు ప్రాంతాలన్నీ కొట్టకెళ్ళిని ఇక్కడున్నటువంటి వీళ్ళు తీసుకొచ్చిన సామాన్ ఎక్కడి నుంచి అయితే ఆ రోజు తీసుకొచ్చారో ఆ విలేజ్ కొట్టుకుపోవటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ కొండ చర్యల పైకెక్కి ప్రాణాలను రక్షించుకొని తిరిగి పొద్దున్నే గ్రామానికి చేరుకున్నారు. అయితే ఈ విషయం బుద్ధుడికి తెలిసింది. అంటే ఇప్పుడు అక్కడ ఆ గ్రామంలో ప్రజలందరూ ఏమయ్యారు? వరద బాధితులుగా మారిపోయారు. కనుక బుద్ధుడు ఏం చెప్పాడంటే, వాళ్ళందరినీ వచ్చి వాళ్ళు ఏదైతే ఇచ్చారో వాళ్ళ సామాను వాళ్ళు తిరిగి వాళ్ళకే ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఈ బౌద్ధ భిక్షువులు శిష్యులందరూ కలిసి చేశారంటే ఎవరి సామాను వారికి వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళ పేరు పిలిచి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. తిరిగి వాళ్ళు ఇంటికి అంతా సర్వం కోల్పోయారు. తిరిగి వీళ్ళు తీసుకున్నటువంటి మూటలు తీసుకెళ్ళి ఇప్పి చూస్తే ఏముండయి? నేను చినిగిన బట్టలు ఇస్తే నా మూట తిరిగి వచ్చింది, నాకు చినిగి బట్టలు తిరిగి వచ్చినాయి. నేను బియ్యం ఇస్తే నాకు బియ్యం తిరిగి వచ్చినాయి. నేను పిండి ఇస్తే పిండి తిరిగి వచ్చింది. నేను కొత్త బట్టలు ఇస్తే నాకు కొత్త బట్టలు తిరిగి వచ్చినాయి. నేను బంగారం ఇస్తే నా బంగారం తిరిగి వచ్చింది. నేను డబ్బు ఇస్తే నా డబ్బుల మూట తిరిగి వచ్చింది. ఫ్రెండ్స్, చినిగిన బట్టలు ఇచ్చిన వ్యక్తి, అరే రే రే నా ఆస్తి అంతా కొట్టకపోయింది వరదల్లో, నిన్న నేను నా ఆస్తిలో ఎక్కువ భాగంగా నేను ఇచ్చి ఉంటే, విలువైన ఆభరణాలు కానీ విలువైన వస్తువులు ఇచ్చి ఉంటే ఈరోజు నాకు అవి తిరిగి వచ్చి ఉండేవి కదా అని అనుకో. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మనకేం చెబుతుంది? మనం ఏది ఇస్తామో తిరిగి అదే పొందుతాం ఫ్రెండ్స్. కనుక మనం మనుషులతో వ్యవహరించేటప్పుడు ఎదుటవారి పట్ల మనం మంచిగా వ్యవహరిస్తే తిరిగి మీకు మంచి తిరిగి వస్తుంది. మీరు మంచి సంభాషణ కొనసాగిస్తే తిరిగి మీరు అదే సంభాషణని పొందుతారు. మీరు గౌరవాన్ని ఇవ్వగలిగితే తిరిగి గౌరవాన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఇంకా ముఖ్యమైన విషయం, మిమ్మల్ని మీరు గౌరవించుకుంటేనే ఎదుట వారిని గౌరవించగలుగుతారు. మీకు మీరు మంచి చేసుకోగలిగితే ఎదుట వారికి మంచి చేయగలుగుతారు. ఫ్రెండ్స్, అందుకనే మనం ఈ స్టోరీని గుర్తు పెట్టుకొని అవగాహన చేసుకొని మనం ఇక నుండి జీవితంలో సక్సెస్ కావాలి అంటే మన చుట్టూ ఉన్నటువంటి వారితో మనం మంచిగా ప్రవర్తించాలి, మంచిని పంచాలి. తిరిగి మంచి వాతావరణం మీకు తిరిగి వస్తుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ వాతావరణం అలుముకొని మీరు సక్సెస్ అవ్వటానికి కావాల్సిన వాతావరణం ఏర్పడుతుంది. మీకు ఒక మంచి దారి ఏర్పడుతుంది, జీవితంలో సక్సెస్ అవుతారు. కనుక ఫ్రెండ్స్, ఇది ఈరోజు మోటివ్ మాట. మరొక మోటివ్ మాటలో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you very much.